యువకుడు, ఉత్సాహవంతుడు, మీ అందరితో ఒక్కడిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, మీకు అండగా నిలబడి ఉంటాడు. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి, ఆశీర్వదించండి.
Happy birthday, happy birthday Jagananna, happy birthday Jagananna.
స్వామికి పెట్టొచ్చా? అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి, పేదలను ఎప్పుడు అక్కున చేర్చుకునే మా జగనన్న గారి పుట్టినరోజు. ఆయన నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పేసి ఎప్పుడు ప్రజల కోసం ఆయన ఈరోజు ఏ రకంగా పాటుపడతా ఉన్నాడో ఆయన ఎప్పుడు అలాగే పాటుపడతా పాటుపడాలని చెప్పేసి కోరుకుంటూ మేము ఆయన వేసినటువంటి అడుగుజాడల్లో మేము నడుస్తామని చెప్పేసి చెబుతూ మరొక్కసారి ఆయనకు జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాము. ఈరోజు చూస్తే రాష్ట్రం ఏ రకంగా ఉందో ప్రతి పేద ప్రజలకు అర్థమవుతా ఉంది.
ఈ కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా వాగ్దానాలను తుంగలో తొక్కుతా ఉంది, ఏ రకంగా ప్రజలను మోసపుచ్చుతా ఉంది అనేది ప్రజలకు అర్థమవుతా ఉంది. మా ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన మాట కోసం ప్రతిదీ నైంటీ నైన్ పర్సెంట్ వాగ్దానాలను ఖచ్చితంగా అమలు చేసినటువంటి ప్రభుత్వం. అంతకంటే ఎక్కువ వాగ్దానాలను చంద్రబాబు నాయుడు చెబితే ప్రజలు ఇంకా ఎక్కువ మేము బాగుపడతామని చెప్పేసి ఒక అపోహలో నమ్మి జగనన్న లెక్కనే చంద్రబాబు నాయుడు కూడా అన్ని వాగ్దానాలను ఖచ్చితంగా అమలు చేస్తాడు, ఈయనకంటే ఆయన వాగ్దానాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఆశపడి ప్రజలు మోసపోయినారు అని చెప్పేసి ఈరోజు ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ప్రతి చోట చెప్పిన మాట చెప్పకుండా అబద్ధం చెప్పడంలో ఘనత వహించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఏ ఒక్క మాట కూడా అమలుకు దిశగా ఏది పోవడం లేదు. అసెంబ్లీ సాక్షిగా తన వాగ్దానాలను ఈ రకంగా చూసి చూస్తూ ఉంటే నాకు భయమైతా ఉంది అని చెబుతా ఉన్నాడు. మీరు వాగ్దానాలు ఇచ్చే రోజు తెలీదా మీకు భయమైతా ఉందో? భయం కాదు అని చెప్పేసి ముఖ్యమంత్రి అయితానే మళ్ళీ మీరు ఇంతకుముందు ఏ రకంగా యూటర్న్ తీసుకొని రంగులు మారుస్తూ ఉన్నారో అదే రకంగా మళ్ళీ మీ నైజాన్ని బయటికి తీసినారు. ప్రజలు మోసపోయినారని చెప్పేసి తెలుసుకుంటా ఉన్నారు. ప్రతి విషయంలో అబద్ధాలే, ప్రతిదీ ప్రతిదీ మోసమే. ఇసుక విధానం అన్నారు, నష్టపరిచినారు. ఏది మీరు చెప్పాలంటే ఏది చేయలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి, అవే మనకు అవసరము అని ప్రజలు తెలుసుకున్నారు. మేమైతే అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజలతోనే ఉంటాము, ప్రజల కోసమే ఉంటాము. ప్రజల కోసం ఎటువంటి పోరాటానికి చేయడానికైనా మేము ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డితో పాటే మేము ఆయనతో పాటే ఉంటాము. మేము ప్రజలకు అంకితభావంతో పనిచేస్తామని చెప్పేసి చెబుతా ఉన్నాము. ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఎన్నో చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూర్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కోసం నీరాజనాలు పట్టడానికి ప్రజలు మరొక్కసారిగా రెడీ అవుతా ఉన్నారు. జగనన్న త్వరలో ప్రజల దగ్గరికి రాబోతా ఉన్నాడు. మళ్ళీ ఒక్కసారి జనసునామి లెక్క వచ్చేసి మళ్ళీ మొదలు కాబోతా ఉంది. ప్రజలకందరికీ నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ఈ మోసపోయిన ప్రభుత్వాన్ని ఒక్కసారి మోసపోయినారు, భయపడొద్దు. మళ్ళీ మన ప్రభుత్వం రాబోతా ఉంది. మనము పేదవాళ్ళము, ఎస్సీలము, ఎస్టీలము, బీసీలము, మైనార్టీలము, అన్ని వర్గాల వాళ్ళము మళ్ళా సువర్ణ సువర్ణ బంగారు లాంటి ప్రభుత్వాన్ని మనము చూడబోతా ఉన్నాము. మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని చూడబోతా ఉన్నాము. ప్రజల దగ్గరికి జగనన్న వస్తున్నాడని చెప్పేసి ఈ జన్మదిన సభ సందర్భంగా ప్రజల కింద విజ్ఞప్తి చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఆయుష్ ఆరోగ్యాలతో కలకాలం వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
ప్రియతమ నాయకులు మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని ఈరోజు ఘనంగా కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో అందరితో కలిసి ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆ అల్లాని ప్రార్థిస్తూ, ఏదైతే గత ఐదేళ్లలో ప్రజలకు ఏదైతే కావాలో అన్ని సౌకర్యాలతో పాటు పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఉన్న మా జగనన్న పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరగడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఒక చిన్న ఏంటి అని అంటే పెట్టిన వ్యక్తి ను తీసుకున్న వ్యక్తి మర్చిపోయినా అది పొందినది ఎప్పటికీ గుర్తుండిపోతాదని ఒక సామెత ఉంది. అలాగే జగనన్న చా చేసిన మంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకు కానీ నిలిచింది. ఆయన ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజల గుండెల్లో ఈరోజు ఉన్నారు. అలాంటి వ్యక్తి రాబోయే కాల రాబోయే కాలంలో కానీ ఇంకా ఉన్నత స్థాయిలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
ఈరోజు ఎంతో శుభదినం. ఈరోజు పేదల పెన్నిది, మహిళా శ్రేయోభిలాషి, రైతు బాంధవుడు, ఆరోగ్య ప్రదాత, పేదల చదువుకు నా ఒక మంచి పునాదిని ఏర్పరిచిన ఒక గొప్ప వ్యక్తి మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం. ఆయన ఒక ఏదైనా తన నోటి వెంట ఒక మాట వచ్చిందంటే ఖచ్చితంగా కూడా అది నెరవేర్చే విధంగా ఆయన సంకల్పం ఉంటుంది. ఈరోజు ప్రతిదీ కూడా ఆయన ఆయన నోటి వెంట చెప్పిన ప్రతి దాన్ని నెరవేర్చిన గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఆమోదయోగ్యమైన కాని హామీలను ఎప్పుడూ కూడా ఇవ్వని ఒక గొప్ప వ్యక్తి. ఈరోజు మనం చూస్తే విద్య విద్య మన రాష్ట్రంలో విద్య పునాదులు ఎలా వేశారో మనం చూస్తాం. నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నింటినీ కూడా కార్పొరేట్ స్కూళ్ళు ధీటుగా తీర్చిదిద్దారు. అదేవిధంగా డిజిటల్ విద్యాబోధనని, అదేవిధంగా సిబిఎస్ఈ సిలబస్ని కూడా కరికులంని స్టూడెంట్స్కి ఇచ్చి ఈరోజు పేద విద్యార్థులు కూడా ధనవంతులైన విద్యార్థులతో పోటీగా చదివేటట్లు ఈరోజు వారికి ఒక అవకాశం కల్పించారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీని మరింత బలపరిచి ఈరోజు ప్రతి పేదవాడి ఇంటి ముంగిటికి వైద్యాన్ని తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తి ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా కూడా ఆయన కొండనైనా ఢీకొన ఢీకొన ఢీకొనగల ఆత్మస్థైర్యం ఉన్నవాడు, ఎన్ని కష్టాలనైనా కూడా ఎదుర్కొని మళ్ళీ నిలబడే సత్తా ఉన్న ఒక వ్యక్తి. గతంలో కూడా మనం చూసాం, ఒక్కడుగా వచ్చి నూట యాభై ఒక్క సీట్లు సాధించిన వ్యక్తి. ఎందుకంటే ప్రతి పేదవాడి గుండెలో ఈరోజు కూడా ఒక పదిలమైన స్థానాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఖచ్చితంగా కూడా ఈరోజు ఏవైనా విపత్కర పరిస్థితుల వల్ల పదకొండు సీట్ల పరిమితమైనా కూడా తిరిగి నిలదొక్కుని ప్రజల ప్రజల మన్ననలను పొంది తిరిగి వైఎస్ఆర్సీపీని ప్రభుత్వం వస్తుంది అని ఆత్మస్థైర్యంతో గట్టిగా ఈరోజు కూడా చెప్తున్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకు వెన్నంటి ఉండి ఖచ్చితంగా మా ప్రభుత్వం మళ్ళీ వచ్చేలా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తాము. దీనికి అదేవిధంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఆయనకి ఎల్లవేళలా ఉండాలని, ఆయన సంకల్పించిన ప్రతి ఒక్కటి కూడా సంకల్ప సిద్ధి జరిగేలా ఆ భగవంతుడు ఆయనకి ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. And happy birthday once again. జై జగన్.
ఈరోజు జననేత, ప్రజలందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి పేదల పాలిట పెన్నిది, ఉన్నత మహోన్నత స్థాయిగా స్థాయి స్థితిలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక తాటికి తెచ్చినటువంటి మహోన్నత వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన రాష్ట్రంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ అభిమాని నాయకులందరూ కూడా వాళ్ళ వాళ్ళ పార్టీ కార్యాలయంలో ఘనంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరపడం జరిగింది.
జన హృదయ నేత, మనందరి అభిమాన నాయకుడు, ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మనందరికి కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈరోజు ఒక పండగ రోజు. సంక్షేమ సారథైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రతి పల్లెటూరు మొదలుకొని రాష్ట్రం యావత్తు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తూ ఉదయం నుంచి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అదే ఒక కారణం, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆయన చేసిన మంచి పనులు ఈరోజు అందరికీ గుర్తొస్తున్నాయి.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support V V D News and thank you for all your love and support అండి. Please do subscribe to V V D News.